ఈ మూడు వేసినట్టు చేయి పైకి.
ఏం చేయాలి?
చేయి పైకి లేపి మూడే.
అసలు దోమడేసింది.
చూసిరా ఫ్రెండ్స్, అందరేమో రాఖీ పండుగ రోజుగా కడతాయి, మా చెల్లెనేమో పండుగ అయిపోయిన వారం రోజులకు కడుతుంది. మళ్ళీ ఒకటి అన్న దగ్గరికి వచ్చి కడతారు, నేను చెల్లె దగ్గరికి వచ్చి కట్టించుకుంటున్నా. మా చిన్న చెల్లె, ఇంకో బంగారు చెల్లె, పెద్ద చెల్లె రాలేదు, బిజీ.
అదే స్పెషల్.
చెల్లంటే ఎక్కువ ప్రేమ, అందుకే నా దగ్గరికి వచ్చి.
రివర్స్లో కట్టడమే స్పెషల్ అన్నమాట, చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చి కట్టించుకోవడం.
ఈమె దూరం ఉంది, రాలేకపోయింది. ఇంకో బంగారు తల్లి మా ఇంటి ఏరియాలోనే అమీర్పేటలోనే ఉంటుంది. ఆమెకి ఎప్పుడు
busy
busy, office work busy. మా తల్లి.
ఆ లోటు చిన్న చెల్లె తీర్చిందిలే
కట్ చేయమా, కట్ చేయమా.
ఫోటో అంటే
కదా. పెద్ద చెల్లె కట్టని
ఈసారి రాఖీ పండుగ.
చాలు.
లోటు చిన్న చెల్లె తీర్చింది అంతే కదా.
అంతే. ఆ సంవత్సరం ఆ చెల్లె, ఈ సంవత్సరం ఈ చెల్లె.
అదే కదా.